హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు యూనివర్స్ ఇచ్చే సందేశాలు ఏంటి అనేది చూద్దామండి. అది మీరు దేని గురించి అయినా చూడొచ్చు, మీ కెరియర్ గురించి అయినా, లవ్ రిలేషన్ గురించి అయినా, దేని గురించి అయినా చూడొచ్చు అనమాట. అసలు మీకు ఏ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ అనేది ఏంటనేది చూద్దాం అనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ రీడింగు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా చూడొచ్చు అనమాట ఈ రీడింగ్ అనేది. ఇది కనుక మీ ముందుకు ఎప్పుడు వచ్చింది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇప్పుడు మీకు యూనివర్స్ ఇచ్చే ఆన్సర్స్ ఏంటి అనేది చూద్దాము. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే దేని గురించి అయినా చూడొచ్చండి. మీ పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అనమాట. ఇక్కడైతే రీడింగ్ చూద్దాము. ఫస్ట్ చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ ఫ్యూచర్ గురించి కానీ, మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ ఫ్యూచర్ గురించి అనేది మాకు మంచి గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్కి వాళ్ళ ఫ్యూచర్ గురించి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళకి. చూసే వ్యూవర్స్కి మీరు వాళ్ళకి చెప్పాలనుకున్న గైడెన్స్ ఏంటి, అసలు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మీరు, మీరు ఏం సందేశాలు వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటున్నారు యూనివర్స్. మీరు చెప్పాలనుకున్న సందేశం ఏంటి వాళ్ళకి? చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశాలు ఏంటి ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశాలు ఏంటి? చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే సందేశాలు ఏంటి? డెత్ కార్డ్ వచ్చిందండి, నైట్ ఆఫ్ సోర్స్ వచ్చింది, ఇక్కడికి వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్ వచ్చింది, the emperor వచ్చింది, The fool card వచ్చింది. ఇక్కడ వచ్చి హై ప్రిస్టెస్ అండి, bottom of the deck high priestess అని కనిపిస్తుంది, ఎంప్రెస్ కూడా కనిపిస్తుంది. మనకి ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే గైడెన్స్, ఏదైతే మీ సిచ్యువేషన్లో జరిగినాయో ఏదైనా కావచ్చు, అవి నెగిటివ్ అయితే ఏదైతే జరిగిందో ఆ నెగిటివిటీ మొత్తం రిలీజ్ చేయమని చెప్తున్నారు అనమాట. అవన్నీ పోయే టైం అనేది దగ్గరికి వస్తుంది అని చెప్తున్నారు అనమాట. అంటే డెత్ కార్డ్ అనమాట. మీరు ఏదైతే సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో మీ రిలేషన్ గురించి అవ్వచ్చు అండి, మీ కెరియర్ గురించి అవ్వచ్చు, దేని గురించి అయినా సరే దానికి ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మొత్తం పోతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. మళ్ళీ ఒక పాజిటివ్ ఎనర్జీ అనే పాజిటివ్ సిచ్యువేషన్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. పాజిటివిటీని మీరు అంటే స్వీకరించాలన్నమాట. దాని గురించి చెప్తున్నారు. నెగిటివిటీని తీసేయమని చెప్తున్నారు అనమాట. మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేవి మీ లైఫ్లో అనేది జరుగుతుంది అని చెప్తున్నారండి. న్యూ బిగినింగ్ అయితే ఏదైనా కావచ్చు అండి, అది ఒక రిలేషన్ వైజ్ కావచ్చు, అంటే మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా మీకు సంబంధించి మీకు ఒక మంచి న్యూ పర్సన్ రావచ్చు, లేదంటే మీ పర్సనే చేంజ్ అవ్వి వాళ్ళే మీ లైఫ్లోకి మళ్ళీ రావచ్చు అనమాట. మీరైతే చాలా లగ్జరీస్నెస్ని వాటిని బాగా ఎంజాయ్ చేస్తారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ ఫ్యూచర్లో మీరు చాలా విశాలంగా అంటే మంచిగా ఉంటారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ ఫ్యూచర్ అనేది బాగుంది అని చెప్పి చెప్తున్నారు. న్యూ బిగినింగ్ మీరు జాబ్ కోసం ట్రై చేసినా లేదంటే కెరియర్ గురించి దేని గురించి మీరు చూసినా ఒక గ్రోత్ అనేది వస్తుంది మీరు చేసే వాటికి అనేది చెప్తున్నారు అనమాట. ఒక న్యూ అనేది అసలు మీ లైఫ్లో ఈ నెగిటివ్ మొత్తం పోయి ఒక పాజిటివ్ ఎనర్జీకి వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు. అంటే న్యూ బిగినింగ్ ఏదైనా జరగచ్చండి, ఎనీథింగ్ ఏదైనా కావచ్చు. అదనేది మీరు ఏదైతే కోరుకుంటున్నారో మంచిగా అది అనేది మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి ఇక్కడ యూనివర్స్ చెప్తున్నారు అనమాట. వీలైనంత త్వరగా మీ దగ్గరికి మీరు ఏవైతే కోరుకుంటున్నారో అవే మీ లైఫ్లోకి వస్తాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. చాలా ఫాస్ట్గానే కనిపిస్తుంది అనమాట. అంటే కెరియర్గా మారిపోవడం, చాలామంది కెరియర్ అనేది ఉన్నట్టు ఉండిగా చిన్న అంటే కింద నుంచి పైకి వెళ్ళిపోయే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. చాలామంది అంటే సడన్ చేంజ్ అనేది కూడా జరుగుతుంది అనమాట కొంతమంది లైఫ్లో. అది కెరియర్ గురించి అయినా కావచ్చు. ఏంటంటే ఇప్పుడు మనం చాలా తక్కువలో ఉన్నాం, లోలో ఉన్నాము, కానీ అక్కడి నుంచి సడన్గా మన గ్రోత్ అనేది పెరగొచ్చు అనమాట. అది బిజినెస్ వైజ్ కావచ్చు, జాబ్ వైజ్ కావచ్చు, ఏదైనా కావచ్చు అనేది జరుగుతుంది మీ లైఫ్లో అనేది చెప్తున్నారు అనమాట. అంత తొందరగా అనేది మీ లైఫ్లో మార్పులు అనేవి రాబోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. మీరు అనే వాళ్ళు కొంచెం మొండిగా అనేది ఉండొద్దు, డెసిషన్స్ అనేది చాలా ఆలోచించి కేర్ఫుల్గా డెసిషన్స్ తీసుకోండి, ఆ నిర్ణయాలు అనేవి కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని మొండిగా ఉంచొద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట.
మొండి పట్టుదల, మొండిగా బిహేవ్ చేయడం అలాంటివి చెయ్యొద్దు అన్నట్లు చెప్తున్నారు. మీకు రిలేషన్ అనే మీ ఏవైతే ఆలోచనలు చేస్తారో మంచి పాజిటివ్ ఆలోచనలు అదే మీ లైఫ్లోకి వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట ఇక్కడ. అంటే మీరు కోరుకున్నది జరిగిద్ది, కానీ ఇక్కడ మీరు అనే వాళ్ళు ఎట్లా ఉండాలంటే స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. మొండిగా ఉండకు అట్లా అంటే మొండిగా ఉండడం కాదండి, ఒకే దగ్గర స్టక్ అయిపోయి ఉండడం అనమాట. అంటే ఇంకా నా జీవితం ఇంతేలే, నా లైఫ్ ఇంతేలే అని అట్లా ఉండకూడదు అన్నట్టుగా చెప్తుంది. మీకు ఒక మంచి పొజిషన్ అనేది వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ డెసిషన్స్ అనేవి మీలో కొంచెం మార్పులు అనేవి జరగాలి అన్నట్లుగా చెప్తున్నారు. దానివల్ల మీ పొజిషన్ అనేది మారిద్ది, మీరు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. రాబోయే రోజుల్లో మీకు చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది, మీరు దేనికి కూడా కొదవ ఉండదు. అది మనీకైనా, కెరియర్కైనా, లేదంటే రిలేషన్ వైజ్ అయినా, దేని పరంగా అయినా సరే మీకు చాలా గ్రోత్ అనేది చూపిస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. నలుగురితో మంచిగా కలుపుకుంటూ మంచిగా పోవాలి. మీరు రిలేషన్స్ మెయింటైన్ చేసేటప్పుడు మంచిగా ఉండాలి, మీ కమ్యూనికేషన్ అనేది బాగుండాలి అన్నట్లుగా నాకైతే ఇక్కడ చూపిస్తున్నారనమాట. మీరు అనుకున్నదే జరగాలి అన్నట్లు కాదండి ఇది. అలాంటిది జరగాలి అంటే ఒక కెరియర్ విషయంలో మీరు ఒక స్టెప్ ముందుకు తీసుకున్నట్టు ఓకే ఇది నాకు జరగాలి నా లైఫ్లో అని మీరు కష్టపడవచ్చు కెరియర్ గురించి, దాంట్లో తప్పు లేదు. ఇక్కడ రిలేషన్స్ వైజ్గా వచ్చినప్పుడు అందరినీ కలుపుకొని పోవడం అనేది మంచిది అన్నట్లుగా ఇక్కడ మనకి universe చెప్తున్నారనమాట. అంత అంటే అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలండి. లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ ఏవైనా అవి ఫెయిల్యూర్స్ ఏవైనా కావచ్చు మన లైఫ్లో జరిగే వాటిని అన్నిటిని మనం ఎలా చేసుకోవాలంటే కంట్రోలింగ్ చేసుకోవాలి, బ్యాలెన్స్లో పెట్టుకోవాలి అన్నట్టుగా చెప్తున్నారనమాట. universe మీకు గైడెన్స్ అయితే ఇస్తున్నారనమాట. అంటే ఎమోషన్స్ వైజ్గా మరీ లో అవ్వకూడదు, అలా అని హై అని అవ్వకూడదు అనమాట. న్యూట్రల్గా మీ వర్క్ ఏంది, మీరు ఏం చేయగలరు, మీరు దేనికి వర్తి అనేది మీరు తెలుసుకోవాలి అనమాట. మీ లైఫ్లో మీకు ఏది అవసరము, ఏది అవసరం లేదు అనేది మీరు తెలుసుకోవాలి. అన్నిటినీ లైఫ్ అనేది బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు అనేది వెళ్తే మీ కెరియర్ గ్రోత్ అనేది, మీ రిలేషన్ గ్రోత్ అనేది బాగుండిద్ది అన్నట్లుగా ఇక్కడైతే universe మనకి ఇచ్చే గైడెన్స్ అనమాట. అన్నిటికీ ఇదేనండి. అంటే గైడెన్స్ వైజ్ మీరు ఏదైనా తీసుకోవచ్చు, మీరు జాబ్ గురించి తీసుకోవచ్చు, లేదంటే రిలేషన్ గురించి చూసుకోవచ్చు, బిజినెస్ దేని గురించి అయినా కానీ ఇది వర్తిస్తుంది అనమాట. అంటే వేటి గురించి అయినా సరే అన్నిటిని మీరు ఎమోషనల్గా చూసుకోవాలి, బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. అది మీ చేతుల్లోనే ఉంది. ఏదనేది మనకి మన లైఫ్లోకి ఆహ్వానించుకోవాలి అనుకున్నప్పుడు మన లైఫ్ అనేది ఒక బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్ళాలి అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఏ universe ఇచ్చే ఆన్సర్ అనమాట ఇక్కడ గైడెన్స్. అన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్తేనే మన లైఫ్ అనేది బాగుండిద్ది అన్నట్లుగా చెప్తున్నారు. అంటే మీకు కోరుకున్నవి మీ లైఫ్లోకి జరుగుతాయి అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇది మీకు ఇచ్చిన గైడెన్స్ అనమాట. మనం ఏంజల్స్ కార్డ్స్ నుంచి చూద్దాము. చాలా మంది ఏంజల్స్ నెంబర్స్ మాకు అవి ఇవి కనిపిస్తుంటాయి అని చెప్తుంటారు. నెంబర్స్ అవి కనిపిస్తే మీనింగ్ ఏంటి, అర్థం ఏంటి అనేది మనము ఏంజల్స్ కార్డ్స్ ద్వారా చూద్దామండి.
లైఫ్లో ఏ వచ్చిన ఆటుపోట్లు అన్నీ వాటిని అన్నిటినీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకొని పోవాలి ముందుకి. అంటే మంచి కానీ చెడు కానీ ఏది వచ్చినా కూడా అన్నిటినీ తొలగించుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అందరితో కలుపుకుంటూ ముందుకెళ్తే మీకు ఫ్యూచర్ అనేది బాగుండిద్ది అన్నట్లుగా చెప్తున్నారండి. మీరు కోరుకున్నవి ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయి అన్నట్లుగా చెప్తున్నారు. అది ఇవండి ఏంజల్స్ నుంచి మీకు వచ్చిన గైడెన్స్. అయితే నేను ఏంజల్స్ డెక్ నుంచి మీకు ఏం ఆన్సర్స్ వస్తాయి అంటే ఏంజల్స్ నెంబర్స్ చాలా మంది కనిపిస్తూ ఉంటాయండి. ఆ కనిపించినప్పుడు వాళ్ళు మనం ఏం కోరుకోవాలి ఆ టైంలో, అసలు ఏం కోరుకుంటే అవి జరుగుతాయి, అసలు మనకు ఎందుకు అవి కనిపిస్తాయి అనేది వాటి క్లారిఫికేషన్ తీసుకుందాం అనమాట. అంటే ఏంజల్స్ నెంబర్స్ కనిపించే వాళ్ళకి నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంజల్స్ కార్డ్స్ నుంచి మీకు వచ్చే నెంబర్స్ మీకు ఎందుకు కనిపిస్తున్నాయి, అవి కనిపిస్తే రీజన్ ఏంటి అనేది చూద్దామండి. ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైనా కనిపిస్తే అవి ఎందుకు కనిపిస్తున్నాయి అనేది రీజన్ అనేది చూద్దాము. 1616 అండి. మీకు గనక ఎవరికైనా 1616 అనే నెంబర్ కనుక కనిపిస్తే దానికి ఫోకస్ చేయాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. దేని మీద అయినా మీరు ఏదైనా అనుకుంటే దాన్ని ఫోకస్ చెయ్యొచ్చు అన్నట్లు చెప్తున్నారు. దాని మీద మీరు ఫోకస్ పెట్టాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఈ నెంబర్ ఎవరికైనా ఎక్కడైనా కనిపిస్తే, ఎక్కడైనా కనిపించచ్చండి అంటే మనకి వెహికల్స్ మీద కనిపించవచ్చు అనమాట. బైకుల మీద, బండ్ల మీద, కార్ల మీద ఎక్కడైనా ఈ నెంబర్ అనేది కనిపించవచ్చు. లేదంటే షాప్ బోర్డుల మీద మీకు కనుక ఈ నెంబర్ 1616 అనే నెంబరు పదే పదే కనిపిస్తూ ఉంటే మాత్రం మీకు దేని మీదైనా సరే ఫోకస్ పెట్టాలి అన్నట్లుగా చెప్తున్నారనమాట. అది వర్క్ అయినా రిలేషన్ అయినా ఎనీథింగ్ ఏదైనా కావచ్చండి, దాని మీద ఫోకస్ పెట్టాలి అన్నట్లుగా మనకు వస్తుంది. నెక్స్ట్ వచ్చి 111 ఇంట్యూషన్ అనమాట. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది మీరు నమ్మాలి అన్నట్లు చెప్తున్నారు. ఇంట్యూషన్ అనేది పెరుగుతుంది అనమాట. మీ ఇంట్యూషన్ మీకు 111 అనేది కనిపిస్తే మీరైతే ఆ టైంలో ఏమైతే కోరుకుంటారో అది నిజమవుతుంది అనమాట. మీ ఇంట్యూషన్ మీ మనసులో ఏదైతే కోరుకుంటారో అది పాజిటివ్గా కోరుకోవాలండి. అయితే ఆ టైంలో మీకు కనిపించినప్పుడు మీరు మనసులో అయితే అనుకోవచ్చు, అది మీ ఇంట్యూషన్ మీ మనసుకి ఏదైతే చెప్తుందో, అంటే నెగిటివ్ చెప్పింది అనుకో మీ ఇంట్యూషన్ అదే నమ్ముతారు. పాజిటివ్ చెప్పిందంటే పాజిటివ్, అలా అనమాట. ఇక్కడ మనకు వచ్చేది 111 అనేది ఇంట్యూషన్ని మీరు తెలుసుకోవాలి, మీ ఇంట్యూషన్ మీరు తెలుసుకోవాలి అన్నట్లుగా ఇక్కడ వస్తుంది. అంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తే దాన్ని నమ్మమని చెప్తున్నారు అనమాట.
నెక్స్ట్ వచ్చి 555 చేంజ్ అంట. 555 అనేది చేంజ్ అనమాట. మార్పు అనేది మీ లైఫ్లో జరగడం అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు చెప్తున్నారు. మార్పు అనేది జరిగిద్ది అన్నట్లు చెప్తున్నారు అనమాట. చేంజ్ని రిప్రజెంట్ చేస్తున్నారు అనమాట 555. ఈ నెంబర్ కనుక మీకు ఎక్కడైనా కనిపిస్తుంటే పదే పదే రిపీటెడ్గా ఒక మార్పు అనేది మీ లైఫ్లో జరిగిద్ది, చేంజ్ అనేది వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మనకి ఇందాక కార్డ్స్ వచ్చినాయి కదండి, చాలా మందికి అది రెజోనేట్ అవుతుంది. డెత్ అంటే చేంజ్ అవ్వడం, మారడం అనమాట. అంటే నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి మనము ముందుకి రావడం, అవన్నీ తీసేసి మనకి మళ్ళీ మంచిగా పాజిటివ్, నెగిటివ్ అంతా పోయి మళ్ళీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీస్ రావడం అనేది మనకి చెప్పడం అనమాట. మీకు గనక ఈ నెంబర్ అనేది కనిపిస్తే చేంజ్ గురించి అని చెప్తున్నారు. 000 అండి, న్యూ బిగినింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. న్యూ బిగినింగ్స్ అనేవి మీ లైఫ్లో స్టార్ట్ అవుతాయి. మనకి ఇందాక టారోలో కూడా వచ్చిందనమాట. ఎవరికైనా సరే ఈ 000 నెంబర్ కనిపిస్తే కొత్తవి అనేవి మీ లైఫ్లోకి వస్తాయి, న్యూ బిగినింగ్స్ అనేవి వస్తాయి అన్నట్లుగా చెప్తున్నారు. 1717 అండి. 1717 నెంబర్ కనుక మీకు కనిపించినట్లయితే అచీవ్మెంట్ అంట. ఏదైనా సరే విజయం అనేది మీరు సాధిస్తారు, అది దేంట్లో అయినా కావచ్చు. 1717 ఈ నెంబర్ కనుక మీకు రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటే దాంట్లో మీరు ఏదైతే అనుకుంటారో ఆ విజయాన్ని మీరు అందులో పొందుతారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఆ నెంబర్ ఎవరికైతే కనిపిస్తుందో వాళ్ళకండి. నెక్స్ట్ వచ్చి 1:01, ఇది మనకి టైంలో కూడా కనిపించచ్చండి. ఈ నెంబర్ కనుక మనకి ఎక్కడైనా సరే కనిపిస్తే అది మీరు టైము గబక్కన టైము ఓపెన్ చేసి, అంటే మొబైల్లో అయినా సరే మీరు చూసుకున్నప్పుడు వాచ్లో అయినా ఎక్కడైనా సరే ఈ నెంబర్ కనుక మీకు కనిపిస్తే మిరాకిల్స్ అనేవి, అంటే అద్భుతాలు అనేవి మీ లైఫ్లో జరుగుతాయి అన్నట్లుగా చెప్తుంది. అది ఇప్పుడే జరుగుతాయని కాదండి, ఫ్యూచర్లో జరుగుతాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట ఇక్కడ. 333 అండి. 333 అనే నెంబర్ మీకు కనిపిస్తే సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది అనమాట. మీరు ఏదైనా ఏం చేయాలనుకుంటారో దాంట్లో ఏంజల్స్ సపోర్టు అనేది మీకు ఉంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీరు దేని గురించి అయితే అనుకుంటారో దాంట్లో మీకు ఏంజల్స్ సపోర్ట్ ఇస్తారు అన్నట్లుగా చెప్తున్నారు.
0000 అండి. లింక్ టు గాడ్, గాడ్తో కనెక్ట్ అయి ఉంటారు అన్నట్లు చెప్తున్నారు. ఇది ఎక్కడైనా కనిపించచ్చు మీకు నెంబరు 00:00 అంటే లింక్ టు గాడ్, గాడ్తో మీరు ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉంటారు అన్నట్లుగా చెప్తున్నారు. మీ ఆలోచనలు ఏవైతున్నారో, మీరు ఏదైతే దేవుడికి చెప్పుకుంటున్నారో అవన్నీ ఆలోచనలు దేవుడు వింటున్నాడు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ ఏంజల్స్ మీకు చెప్తున్నారు గైడెన్స్. మీకు ఏంజల్స్ నెంబర్ కనిపిస్తే, ఆ నెంబర్ కనుక మీకు కనిపిస్తే. నెక్స్ట్ వచ్చి 1010 గ్రోత్ అనేది వస్తుంది అంటండి. అది దేనికైనా కావచ్చు, అది కెరియర్ గురించి కావచ్చు, రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. దానికి మీకు గ్రోత్ అనేది లైఫ్లో ఉంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఈ 1010 నెంబర్ అనేది మీకు ఎక్కడికైతే కనిపిస్తుందో దానిలో మీకు గ్రోత్ అనేది వస్తుంది, మీరు ఏదైతే అనుకుంటారో దాంట్లో గ్రోత్ అనేది వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. 3333 అండి. స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరుగుతుంది మీ లైఫ్లో. స్పిరిచువల్ అవేకనింగ్, ఇప్పుడు దాకా మీరు స్పిరిచువల్ అవేకనింగ్లో లేకపోతే ఇక మీదట మీ లైఫ్ అనేది స్పిరిచువల్ బాటలోకి వెళ్తుంది అన్నట్లుగా అవేకనింగ్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. స్పిరిచువల్ అంటే భగవంతుడికి సంబంధించింది అనమాట. దానికి సంబంధించిన విషయాల్లో మీరు అంటే ముందుకు వెళ్తారు. ఏదైనా సరే మీరు అంటే గుళ్ళకి తిరగాలన్నా, ఇప్పుడు దేవుడి మీద భక్తి ఎక్కువైనా కూడా దానికి కూడా మీరు స్పిరిచువల్గా ముందుకి మీలో అవేకనింగ్ అనేది జరుగుతుంది, ముందుకు వెళ్ళగలరు మీరు స్పిరిచువల్ పరంగా అన్నట్లుగా చెప్తున్నారనమాట. అంటే ఆధ్యాత్మికత అనేది మీలో ఒక మేల్కొలుపులాగా వస్తుంది, అంటే ఆధ్యాత్మిక భావనలు అనేవి మీలో వస్తాయి అన్నట్లుగా దాని మీనింగ్ అండి. నెక్స్ట్ వచ్చి 2323 అండి. ఈ నెంబర్ కనుక మీకు కనిపించినట్లయితే ఈ 2323 నెంబర్ అనేది ఫెయిత్ అనమాట. ఫెయిత్ అంటే ఆ విశ్వాసం. మీరు దేని గురించి అయితే విశ్వాసంగా ఎదురు చూస్తున్నారో, నమ్మకం ఉంచుకుంటున్నారో ఆ విశ్వాసం అనేది మీ లైఫ్లో జరుగుతుంది. ఫెయిత్ అంటేనే విశ్వాసం, దాని మీద నమ్మకం ఉంచాలా, విశ్వాసంగా మనం ముందుకెళ్ళాలన్నమాట. ఈ 2323 నెంబర్ అనేది మనకి చెప్తుంది అనమాట. ఇంకో కార్డ్స్ చూద్దామండి. ఇంకొక కార్డు 119911 అనమాట. 11:11. ఇది కనుక మీకు ఎక్కడైనా కనిపించవచ్చు, వాచ్లో, మొబైల్లో ఎక్కడైనా సరే. ఇది మేనిఫెస్టేషన్. మీరైతే ఒక మేనిఫెస్టేషన్ చేస్తుంటారు కదా, మీ కల ఏదైతే ఉందో, మీ విష్ ఏది కావాలని కోరుకుంటున్నారు మీరు, దానికి మేనిఫెస్టేషన్ కరెక్ట్గానే ఉంటుంది అన్నట్లు, మీరు ఆలోచించే ఆలోచనలు కరెక్ట్గానే ఉంటాయి అన్నట్టుగా, మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో అది జరుగుతుంది అన్నట్లుగా లైఫ్లో చెప్తున్నారన్నమాట. ఈ 11 11 కనిపిస్తే మేనిఫెస్టేషన్ అంటే మీరు ఏదైతే కోరుకుంటారో మీ లైఫ్లో నాకు బలంగా ఇది కావాలని, అదనేది జరిగిద్ది. లేట్ అన్నా అవ్వచ్చండి, లేట్గా అయినా ఏం పర్వాలేదు, ఇదైతే మీ లైఫ్లో జరుగుతుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇదండి ఏంజల్స్ నుంచి వచ్చిన మెసేజెస్. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.